Hi friends, welcome to our channel. ఏం చెట్టా అని చూస్తున్నారా? ఇది పుదీనా చెట్టు అండి. నాకు ఎక్కువ ప్లేస్ లేక నేను మా రోడ్డు వాడట్లేదని రోడ్లో ఇసుక వేసి చెట్టుని, పుదీనా చెట్టుని పెంచుతున్నాను. అది బాగా పెరిగింది, చెట్టు బాగా పెరిగింది. చూడండి పెద్దదైంది. ఈరోజు నేను పానీపూరి చేద్దామని చెప్పి ఈ పుదీనా ఆకుల్ని తుంచుతున్నాను. అక్కడ ఉన్నది రెండు కొమ్మలే ఉన్నాయి, దాన్నే నేను చూడండి ఎలా తుంచుతున్నాను. చాలా నీట్గా పెరుగుతుంది చెట్టు కూడా. ఈ చెట్టు పెరిగింది కదా అని తీసేయటం ఎందుకులే అని అలానే ఉంచేసాను. ఈరోజు పానీపూరి స్పెషల్ కోసమని పుదీనా కట్ చేస్తున్నాను. పానీపూరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను పానీపూరిని బయట షాప్లో కొనుక్కొచ్చాను. పూరీలాగా చేసి అమ్ముతారు కదా, అవి తెచ్చాను. దానికి కావాల్సిన ముందుగా పచ్చిశనగపప్పు నేను ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. పచ్చిశనగపప్పు లేకపోతే బఠానీలు అయినా నానబెట్టుకోవచ్చు. కొత్తిమీర, బంగాళదుంప, పుదీనా, 3 పచ్చిమిరపకాయలు, ఓ చిన్న అల్లం ముక్క, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, ఓ 10-15 మిరియాలు. తర్వాత నేను బంగాళదుంపల్ని ఉడకపెట్టేసుకొని తోలు తీసేసుకున్నాను. పచ్చిశనగపప్పును కూడా ఉడకబెట్టేసుకున్నాను. కుక్కర్లో పెట్టి ఒక 3 విజిల్స్ రానిచ్చాను. తర్వాత తోలు తీసేసిన తర్వాత బంగాళదుంపల్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత నేను ఒక మిక్సీ జార్లోకి పుదీనా, కొత్తిమీర, అల్లము అవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మనకు రుచికి తగ్గ ఉప్పు వేసుకొని అవి మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం నేను కొద్దిగా చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టుకున్నాను, ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, మిక్సీ వేసి ఈ చింతపండు రసం కూడా వేసి మెత్తగా చిక్కగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఉడకబెట్టుకున్న శనగపప్పు కూడా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను పూరీని చూడండి ఒక్కొక్క పూరి వేసి నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాను. చాలా రౌండ్గా బాగున్నాయి కదా. ఈ ఆయిల్లో మా అత్తగారు వాళ్ళు పానీపూరి తినరని వాళ్ళ కోసమని కొన్ని వడియాలు అవి వేయించాను. అందువల్ల ఆయిల్ ఎక్కువ ఇదయింది. తర్వాత ఈ పానీపూరి వేయిస్తున్నాను ఆ మిగిలిన ఆయిల్లో. ఒక్కొక్కటే వేసుకొని నిదానంగా వేయించుకోవాలి. మనం 4-5 వేస్తే అవి సరిగా వేయవు. అందుకని నేను ఒక్కొక్కటే ఒక్కొక్కటే వేయిస్తూ వచ్చాను. చూడండి ఎలా పొంగుతుందో పానీపూరి కూడా. మనం పూరీ చేసుకునే ప్రాసెస్ కంటే ఇదైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా.
చాలా బాగా కుదిరినాయి. నేను ఇంకా ఒక్కొక్కటి పానీపూరిలోకి పప్పు మిశ్రమం పెట్టి ఆ లిక్విడ్ వాటర్ వేస్తూ అలా ఒక్కొక్కటి అందిస్తూ ఉన్నాను మా హస్బెండ్కి తినడానికి.
టుక్కంది. టుక్కంది చూడు, అయిపోయిందారా?
బాగున్నాయి అని చెప్తున్నాను.
ఈ టీవీ సౌండ్ వస్తుంది కదా.
చూడండి, అన్నీ అలా పెట్టుకొని గరిటెతోటి పానీ వేస్తున్నాను.
ఇలా పెట్టి.